హలో అండి, ఈ వీడియోలో ఏం షేర్ చేయబోతున్నాను అంటే ఇదొక చాలా మంచి వీడియో అండి, అస్సలు మిస్ కావద్దు. ఎందుకంటే మనం ఫాల్స్ అమ్మేటప్పుడు ఈ ఒక్క చిన్న టిప్ పాటిస్తే కనుక ఫాల్స్ అన్నీ మన దగ్గర తొందరగా సేల్ అయిపోతాయి. అలాగే ఫాల్స్కి ఎక్కువ రేట్ కూడా తీసుకోవచ్చు. అదేంటో తెలుసా? గమ్ ఫాల్స్ అన్నమాట. ఇవి గమ్ ఫాల్స్ అండి. ఇవి ఎలా రెడీ చేసుకోవాలి అంటే నార్మల్ ఫాల్స్ వచ్చేసి మనకి కాస్ట్ మీడియం ఫాల్ అయితే 15 రూపాయలు, చిన్న ఫాల్ అయితే 12 రూపాయలు, కొద్దిగా పెద్దదైతే 18 రూపాయలు ఉంటుంది కదా. ఈ గమ్ ఫాల్ వచ్చేసి 20 రూపీస్ ఉంటుందండి. గమ్ ఫాల్కి స్పెషాలిటీ ఏంటి అంటారా? ఇది మనం ఇంట్లో చక్కగా రెడీ చేయొచ్చు. బయట అమ్మే ఫాల్స్ కన్నా ఎక్కువ మనీ అయితే వస్తుంది. ఈ ఫాల్ కుట్టేటప్పుడు చాలా ఈజీగా కుట్టుకోవచ్చు అనమాట. ముఖ్యంగా జారిపోయే శారీస్ కానీ ఏ శారీస్కి అయినా సరే చాలా ఈజీగా 5 నిమిషాల్లో ఫాల్ అనేది కుట్టుకోవచ్చు. అది ఎలాగో చూపిస్తాను చూడండి.
మనం ఫాల్స్ రెడీ చేసుకోవాలంటే 2 మీటర్స్ క్లాత్ ఖచ్చితంగా తీసుకోవాలి. బాగా మందంగా
ముందుగా 2 మీటర్స్ క్లాత్ని అయితే ఇలా పరచుకోండి. పరుచుకున్న తర్వాత మనం గంజి వాటర్ని, ఈ గంజి వాటర్నే మనం గమ్ వాటర్ అని కూడా అనొచ్చండి. దీంతోనే ఇప్పుడు ఫాల్స్ అయితే మనం రెడీ చేసుకుంటే ఫాల్స్ అనేది ఎక్కువ రేటుకి అమ్ముకోవచ్చు. ఎందుకు ఎక్కువ రేటుకి అమ్ముకోవచ్చు అనేది తెలియాలంటే వీడియోని మిస్ కాకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా చూడండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక్కడ నేను ఈ కార్న్ఫ్లవర్ పౌడర్ని కొద్దిగా గిన్నెలో వాటర్ తీసుకొని ఒక 2 స్పూన్స్ దాకా ఇలా కలిపి రెడీ చేసి పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఒక అర లీటర్ దాకా వాటర్ పెట్టుకొని బాగా మసలు పెట్టుకున్న తర్వాత ఇలా కలిపి రెడీగా పెట్టుకున్న ఈ కార్న్ఫ్లోర్ మిక్సర్ని వేసి ఒక 2 మినిట్స్ ఉడకపెట్టాలి. ఈ వాటర్ బాగా బాయిల్ అవ్వాలి. అయిన తర్వాతే ఈ కార్న్ఫ్లోర్ మిక్సర్ని మనం అందులో వేసి ఒక 2 మినిట్స్ మనం కొద్దిగా కుక్ చేస్తే చాలు, గంజి వాటర్ రెడీ అయిపోతుంది. మరీ చిక్కగాను ఉండదు, మరీ పల్చగాను ఉండకూడదు. మీడియంగా ఉండేటట్టుగా చూసుకొని గంజి వాటర్ని రెడీ చేసుకోండి. రెడీ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారి పెట్టుకోవాలి. ఇలా చల్లారి పెట్టుకున్న తర్వాత ఒక గిన్నెలోకి మళ్ళీ వడకట్టుకోవాలి. అందులో తరకలు కానీ ఏమీ లేకుండా చూసుకొని వడకట్టుకొని ఈ వాటర్ని, ఈ గంజి వాటర్ని లేదా గమ్ వాటర్ని ఇలా ఒక స్ప్రే బాటిల్లో వేసుకోండి. చక్కగా స్ప్రే బాటిల్లో వేసుకోవాలి. ఈ గంజి వాటర్ కొద్దిగా చిక్కగానే ఉండాలండి, పలచగా ఉండకూడదు, చిక్కగానే ఉండాలి. అప్పుడే ఇది మనకి బాగా పనిచేస్తుంది. పలచగా ఉంటే సరిగా పనిచేయదు అనమాట. ఇక్కడ ఆల్రెడీ మనం క్లాత్ని ఫోల్డ్ చేసుకొని పరుచుకున్నాం కదా, అంటే 2 మీటర్స్ క్లాత్ని మధ్యకి ఫోల్డ్ చేసి వీడియోలో చూపించినట్టు ఇలా పరుచుకొని ఉంచుకొని రెడీగా ఉంచాలి. ముందుగా మనం క్లాత్ ఎలా ఫోల్డ్ చేసుకోవాలనేది మరొకసారి చూపిస్తానండి. ఈ 2 మీటర్స్ క్లాత్ని ఇలా మధ్యకి, ఇదిగోండి ఇది ఉంది కదా, ఇలా మధ్యకి పెట్టి ఇలా ఫోల్డ్ చేసుకొని అప్పుడు ఒక దుప్పటి మీద కానీ దేని మీదైనా మందంగా ఉండే క్లాత్ మీద పరుచుకోవాలి. ఇక్కడైతే నేను దుప్పటి మీద పరిచాను. ఇలా పరుచుకున్న తర్వాత ఇక్కడ మనం గమ్ వాటర్ రెడీ చేసుకున్నాం కదండి. ఇలా పరిచిన ఈ క్లాత్ మీద మనం స్ప్రేలో వేసుకున్న ఈ గమ్ వాటర్ని వేసి బాగా స్ప్రే చేయాలి. క్లాత్ సగం దాకా తడిచిపోవాలన్నమాట. అంత బాగా మనకు స్ప్రే అనేది చేసుకోవాలి. అప్పుడు ఈ క్లాత్కి గమ్ లాగా ఒక స్టాచ్యూ అనేది అంటుకుంటుంది. ఇక్కడైతే నేను క్లాత్ మొత్తం 50% మనకి చక్కగా తడిచేలాగా బాగా స్ప్రే చేస్తున్నాను అన్ని వైపులా కూడాను. ఒకవైపు అయితే స్ప్రే చేసేసాం కదా, దీన్ని తీసి మళ్ళీ అటు సైడ్ కూడా స్ప్రే చేసుకోవాలి. ఒకవైపు అయితే స్ప్రే చేసేసాం, రెండో వైపు కూడా స్ప్రే చేసేసి పెట్టుకోవాలి. ఇలా స్ప్రే చేసిన వెంటనే ఆరబెట్టాలండి, లేదంటే ఒక క్లాత్ ఒక క్లాత్ అంటుకుపోతుంది. వెంటనే ఆరబెట్టేసేయండి. ఇలా ఆరబెట్టాలి. ఒక 10 నిమిషాలు ఆరిన తర్వాత మళ్ళీ మనం ఈ క్లాత్ని చక్కగా ఇలా పరుచుకొని ఇలా ఇదిగోండి, ఫోల్డింగ్ ఏమో ఇటు సైడ్ ఉంది చూసారు కదా, ఫోల్డింగ్ ఏమో ఇటు సైడ్ ఉంది, ఓపెన్స్ ఏమో అటు చివరికి ఉంది. ఇప్పుడు నార్మల్గా ఫాల్ అనేది ఎంత అది ఉంటుంది, ఎంత పొడవు ఉంటుందో నార్మల్ ఫాల్ తీసుకొని సేమ్ అదే విధంగా కట్ చేసి రెడీ చేసుకుందాం. కట్ చేసి రెడీగా పెట్టుకుందాం. 2 మీటర్స్కి 7 లేదా 8 ఫాల్స్ వస్తాయండి ఈ సైజు అయితే. ఇది నార్మల్ ఫాల్ అన్నమాట. ఈ ఫాల్ని ఆది ప్రకారం మనం కట్ చేసి రెడీగా పెట్టుకుందాం. ఇలా రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఇదిగోండి ఈ ఫోల్డింగ్స్ ఏమో ఇటు సైడ్ పెట్టాను. ఈ ఫాల్ ఎంత పొడవైతే ఉందో అంత పొడవు కన్నా నేను తయారు చేయాలనుకున్న ఫాలే ఎక్కువ ఉందండి. మనం ఎక్కువగా ఉన్నదైతే కట్ చేసేసుకోవచ్చు, మనకి ఎంత కావాలో అంత రెడీగా పెట్టుకోవాలి. ఇక్కడైతే ఈ ఫాల్ని ఆధారం చేసుకొని మెజర్మెంట్స్ తీసుకొని సేమ్ అదే విధంగా కట్ చేసుకుందాం. టేప్తో చూస్తే మనకి కరెక్ట్గా 4 ఇంచెస్ వచ్చింది. 4 ఇంచెస్ వచ్చింది అంటే ఫాల్ పొడవు వచ్చేసి 4 ఇంచెస్. కానీ ఒక అర ఇంచు ఖర్చు పెట్టుకోవాలి, ఎందుకంటే ఇటు సైడ్ మనకి ఫోల్డింగ్స్ వస్తాయి కదా, అది ఫోల్డ్ చేసి కుట్టాలి. కుట్టలేకపోతే ఐరన్ అయినా చేసుకోవచ్చు. అసలైతే ఇంత ఎక్స్ట్రా అంత పెట్టుకున్నాను అనమాట. అలాగే ఎన్ని ఫాల్స్ వస్తే అన్ని చెప్పాను కదా, 7 లేక 8 ఫాల్స్ వస్తాయి 2 మీటర్స్కి. ఇక్కడ మనం ఎంతవరకు మార్కింగ్ చేసామో అంతవరకు స్కేల్తో ఇలా మార్కింగ్ చేసుకొని దాని ప్రకారం ఫాల్ అయితే కట్ చేసుకుందాం.
ఇలా స్కేల్తో మార్కింగ్ చేసిన దాన్ని చూసారు కదా, ఇప్పుడు కట్ చేసేద్దాం. ఇది ఒక ఫాల్ అవుతుంది అనమాట.
కట్ చేసుకున్న
ఈ ఫాల్ చూడండి ఎంత చక్కగా రెడీ అయిపోయిందో. ఇదే విధంగా మనకి ఎన్ని ఫాల్స్ కావాలంటే అన్ని ఫాల్స్ని కట్ చేసుకుని రెడీగా పెట్టుకోవాలి. ఆ తర్వాత ఇటు చివర అటు చివర మనకి ఫోల్డ్ చేసో లేదా స్టిక్ చేసో వస్తుంది. మనకి ఫోల్డ్ చేయాలంటే ప్రతి ఒక్కట చిన్న లైన్గా ఫోల్డ్ చేయాలి, చాలా కష్టం అనిపిస్తుంది. అప్పుడు ఏం చేస్తారంటే ఇలా ఐరన్ కూడా చేసుకోవచ్చు ఈజీగా. మనం కుట్టలేము అనుకున్నప్పుడు ఇలా ఐరన్ కూడా చక్కగా చేసుకోవచ్చు, ఈజీగా పని అయిపోతుంది. చూసారు కదా, ఇలా ఐరన్ చేసుకోండి. ఇలా పూర్తిగా ఎన్ని ఫాల్స్కైనా సరే చక్కగా ఐరన్ అనేది ఒక్క నిమిషంలో అయితే చక్కగా చేసేసుకోవచ్చు. ఇలా రెడీ అవుతుందన్నమాట. నార్మల్ ఫాల్కి ఈ ఫాల్కి పెద్ద తేడా అనేది ఏముండదు. మనం రెడీ చేసుకున్న ఫాలే కొద్దిగా పెద్దది అనిపిస్తుంది కాబట్టి కస్టమర్ కొనడానికి చాలా ఇష్టపడతారనమాట. తర్వాత ఒక అట్ట ఇలాంటి షీట్ తీసుకొని దీన్ని ఇలా మధ్యకు పెట్టి ఇలా ఫోల్డ్ చేసుకోండి. కొలత అనేది కరెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఫాల్ అయితే రెడీ అయిపోయింది. కానీ మనం గమ్ ఫాల్ అని చెప్పాం కదా, మరి దానికి స్పెషాలిటీ ఏంటి అంటే శారీకి ఫాల్ కుట్టాలి అంటే చాలా కొత్త వాళ్ళకైతే మరీ ఇబ్బంది అండి, జారిపోయే చీరలకి మరీ చిరాకు అనమాట. చాలా టైం తినేస్తుంది. కానీ ఈ గమ్ ఫాల్తో ఫాల్ కుట్టడం చాలా అంటే చాలా ఈజీ. అసలు స్టార్టింగ్ మిషన్ ఎక్కిన వాళ్ళకైనా కూడా చాలా గమ్ ఫాల్తో మనం ఫాల్ ఎలా కుట్టుకోవాలి అంటే నార్మల్గా ఫాల్ ఎటు సైడ్ కుడతామో అటు సైడ్ శారీని ముందుగా ఇలా పరుచుకోండి.
ఇప్పుడు ఈ
పరుచుకున్న తర్వాత ఫాల్ని కొద్దిగా ఇలా ఫోల్డ్ చేసేసుకొని వీడియోలో చూపించినట్టు ఇలా ఫస్ట్ పెట్టేసేయండి.
చూడండి,
ఈ ఫోల్డింగ్ పై వైపుకి వస్తుందన్నమాట ఈ ఫాల్కి. ఇక్కడ స్టార్టింగ్ కొద్దిగా ఇలా ఫోల్డ్ చేసేసి శారీ పైన ఇలా పరిచేసేయాలి. ఇలా పరుచుకున్న తర్వాత ఇది గమ్ ఫాల్ కదా, మరి ఏం చేయాలి మనం గమ్ లాగా స్టిక్ అవ్వాలంటే నార్మల్ వాటర్ తీసుకొని కొద్దిగా ఇలా చిలకరించండి. ఇలా చిలకరించిన తర్వాత అప్పుడు ఐరన్ చేయండి, గమ్ లాగా చక్కగా అంటుకుపోతుంది. చూడండి ఎలా స్టిక్ అయిపోయిందో. ఇలా మనం దులిపితే కానీ విడిపోదనమాట. ఇలా అవటం మూలాన ఫాల్ కుట్టడం చాలా ఈజీ అనమాట. చూసారు కదా, గట్టిగా మనం ఇదిలిస్తేనే అది విడిపోతుంది, లేదంటే చక్కగా ఇలా స్టిక్ అయి ఉంటుందన్నమాట. ఆ తర్వాత ఫాల్ మొత్తం కూడా అదే విధంగా ఈ స్టార్చ్ వాటర్ వేసి చక్కగా అంటించేసేయండి. కుట్టడం ఈజీగా ఉంటుంది. అందుకే మనకి కాస్ట్ ఎక్కువ వస్తుంది ఈ ఫాల్కి.
అయితే ఫాల్ మొత్తం కూడా ఇలాగే ఫస్ట్ స్టిక్ చేసుకొని కుట్టడం ఒకే ఒక్క నిమిషంలో ఈజీగా అయిపోతుంది. అందుకే ఈ ఫాల్కి కాస్ట్ ఎక్కువ. చూసారు కదా, ఈ గమ్ వాటర్తో చక్కగా ఇలా అక్కడక్కడ అంటుకుంటుందండి, మొత్తం అంటుకోదు. అలా అక్కడక్కడ అంటుకుంటేనే మనకి బాగుంటుంది. ఇక్కడ మనం గంజి వాటర్ కేవలం ఫాల్ మీదే వేసాం కాబట్టి శారీకి అనేది మరకలు అయ్యే ఛాన్సే లేదు. అందుకే ఈ ఫాల్ కాస్ట్ ఎక్కువ చెప్పాను కదా. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇలాగే మీరు ఫాల్ బిజినెస్ ఈజీగా చక్కగా చేసుకొని మనీ అనేది ఇంట్లోనే చాలా ఈజీగా సంపాదించుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you for watching.